హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP Constable aspirants అందరికీ నమస్తే. ఈరోజు కానిస్టేబుల్లో ప్రిలిమ్స్లో ఉన్న తప్పుగా ప్రిలిమ్స్లో తప్పుగా ఉన్న ఒక ఏడు ప్రశ్నలకు సంబంధించి అయితే ఒక హియరింగ్ అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. కానీ ఇక్కడ BAd News ఏమిటంటే మళ్ళీ వాయిదా పడింది మిత్రులారా. మనం ఏం చేయలేం దానికి. మళ్ళీ వాయిదా పడింది. ఎప్పటికి? రేపటికి ట్వంటీ సిక్స్కు వాయిదా పడడం జరిగింది. కాబట్టి మనం రేపటి వరకు అయితే ఖచ్చితంగా ట్వంటీ సిక్స్ నాటికి రేపటి వరకు అయితే వెయిట్ చేయాలి, తప్పదు. ఎందుకంటే ఈరోజు ఆ యొక్క కేసుకి సంబంధించిన అడ్వకేట్ అయిన ఉమేష్ చంద్ర సార్ అయితే ఈరోజు లీవ్లో ఉన్నట్టు, సమ్ వర్క్లో బిజీ ఉన్నట్టు చెప్పడం జరిగింది. కాబట్టి అదేవిధంగా వారి తరపున మరొక అడ్వకేట్ గారు అయితే మా యొక్క దీనికి సంబంధించి మాట్లాడడం జరిగింది. కాబట్టి ఫైనల్గా యొక్క తీర్పు ఏంటంటే రేపు మరలా వాటికి సంబంధించి రేపు జరిగే అవకాశం ఉంది ఈ యొక్క కేసుకు సంబంధించి. కాబట్టి అప్పటి వరకు అయితే మనం ఎదురు చూడాలి, తప్పదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్ కానిస్టేబుల్ యొక్క లేటెస్ట్ యొక్క హైకోర్టుకు సంబంధించి ప్రిలిమ్స్లో తప్పుగా ఉన్న యొక్క ప్రశ్నకు సంబంధించి యొక్క కేసు UPDATE అనేది ఇదే ఉంది ఫ్రెండ్స్. మరి నెక్స్ట్ అయితే హోమ్ గార్డ్ సంబంధించి కూడా ఈ రోజే మరి దానికి సంబంధించి కూడా ఆ యొక్క UPDATE కూడా అతి త్వరలో మీ ముందుకు నేను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you, thank you so much.